ఇతర పార్టీల మాదిరిగానే ఆమ్ ఆద్మీకి కూడా పార్టీ కోసం స్థలం పొందే హక్కు ఉందని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయింపుపై 6 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. ఒత్తిడి లేదా ఇళ్లు అందుబాటులో లేవనే కారణంతో పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించాలని చేసిన దరఖాస్తును తిరస్కరించలేరని న్యాయస్థానం పేర్కొంది. జాతీయ పార్టీగా గుర్తింపు ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. జూన్ 15 కల్లా రౌస్ ఎవెన్యూలోని పార్టీ కార్యాలయాన్ని ఆమ్ ఆద్మీ ఖాళీ చేయాల్సి ఉంది. అక్కడ ఢిల్లీ హైకోర్టు భవనాల విస్తరణ కార్యక్రమం చేపట్టనున్నందున ఖాళీ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో దీన్ దయాళ్ మార్గ్లో తమ మంత్రికి ఇచ్చిన భవనాన్ని తమ పార్టీ ఆఫీస్ కోసం తాత్కాలికంగా కేటాయించాలని ఆమ్ ఆద్మీ తరపు న్యాయవాది కోరారు. అయితే దీన్ దయాళ్ మార్గ్లోని ఆఫీసును హక్కుగా ఆమ్ ఆద్మీ కోరలేదని న్యాయమూర్తి చెప్పారు. ఆ పిటిషన్పై తగిన నిర్ణయం తీసుకోవాలని కేంద్రానికి సూచించారు. ఢిల్లీలో జాతీయ పార్టీలకు ఇచ్చినట్లుగానే తమకు ఆఫీస్ నిర్మాణానికి స్థలం ఇవ్వాలని, లేకుంటే ఏదైనా భవనాన్ని నిర్ణీత సమయం వరకు కేటాయించాలని ఆప్ హైకోర్టులో పిటిషన్ వేసింది. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా 6 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని కోర్టు కేంద్రాన్ని ఆదేశించింది.